సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా.
కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి బాల సదన్ శంకుస్థాపన. గతంలో అరకొర ఫెసిలిటీస్ తోటి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. వాళ్ళకి ఆడుకోవడానికి ప్లేస్ కానీ, ప్రాపర్ కిచెన్ కానీ, తర్వాత ఆయాలకు రూమ్స్ కానీ ఇటువంటివి ఏవి లేకుండే. భవనం కూడా శిథిలావస్థలో ఉండే. కాబట్టి మేము వచ్చిన తర్వాత దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కోటి ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ చేయించినాం. ఈ భవన నిర్మాణం అయిన తర్వాత ఐదేళ్ల లోపు పిల్లలు ఎక్కడ ఉన్నా జిల్లా వ్యాప్తంగా అనాథలుగా ఉన్నా లేకుంటే తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ పెట్టినా వాళ్లకు మంచి ఫెసిలిటీస్, ప్రైవేట్ రంగంలో ఏదైతే క్రష్లు ఉంటాయో అలాగే ప్లే స్కూల్స్ ఉంటాయో ఆ తీరుగా దీన్ని మంచిగా తీర్చిదిద్ది వాళ్ళు ఇంకో సెంటర్కు పోవడం లేదా అడాప్షన్ అయ్యేంత వరకు చాలా చక్కగా వాళ్లకు పేరెంటల్ కేర్ ఎట్లా ఇస్తారో అట్లా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మన కాంట్రాక్టర్కు అధికారులు కూడా చెప్తా ఉన్నాం, వీలైనంత త్వరలో ఈ భవన నిర్మాణం పూర్తి చేసి ఒక సంవత్సరం లోపల దీన్ని ప్రారంభోత్సవం చేసుకోవాలని వాళ్ళకి చెప్పినాం. నాణ్యతతో కూడిన కన్స్ట్రక్షన్ కావాలని కూడా నేను చెప్పినాం. మొత్తం కూడా గత పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఏ రోజు కూడా పాఠశాలల మౌలిక వసతుల్లో కానీ లేదు ఇటువంటి బాల సదన్ కావచ్చు, మిగతా అన్నిటివి కూడా దాని మీద దృష్టి పెట్టలే, హాస్టల్స్ మీద దృష్టి పెట్టలే. ఈ పది సంవత్సరాల కాలయాపన జరిగిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవేవైతే భవనాలు సరిపోతలేవో వాటన్నిటినీ పక్కా ప్రణాళికతోటి రాబోయే రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్పి ప్రణాళిక చేసి దానికి బడ్జెట్ కేటాయింపులు కూడా చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాల లోపున రెండు సంవత్సరాల లోపున ఎస్సీ హాస్టల్స్, బీసీ హాస్టల్స్ ఏదైతే అద్దె భవనాల్లో ఉంటున్నాయో వాటన్నిటినీ కూడా ప్రభుత్వ సొంత భవనాల్లోకి మార్చి వాళ్ళకు మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నది. ఆ ప్రకారంగానే బడ్జెట్ కేటాయింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. మాటలు చెప్పి అడ్వర్టైజ్మెంట్లు చేసుకునే ప్రభుత్వం కాదు ఇది. ఎక్కడ లోపాలు ఉన్నాయో, గత ప్రభుత్వం ఏమైతే పొరపాటు చేసిండ్రో అవి సరిదిద్దుకుంటూ ప్రజలకు మంచి పరిపాలన అందియాలన్న లక్ష్యమే మా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఎవరు ఏమనుకున్నా, చిన్న చిన్న విషయాలు ఏదో పెద్దగా ఏమో జరిగిపోతుందని చెప్పినా మేము మా ప్రయత్నం, మా ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చేసేటందుకే ఉంటుంది తప్ప చిల్లర రాజకీయాలకు వాటి జోలికి మేము పోకుండా కేవలం అభివృద్ధి మీద దృష్టి పెడతాం.
దీంట్లో మనం మైనర్ చిల్డ్రన్స్ అంతా కూడా ఎవరైనా మనకు ఆర్ఫన్ are semi orphan ఎవరైనా వీకర్ సెక్షన్ వాళ్ళు ఉన్నా కూడా మన పిల్లలకు ఆ, మా వాళ్ళకు ఇక్కడ మనము ఉండి వాళ్ళ మనం ఉంచుకొని వాళ్ళకు అన్ని విధాలుగా సౌకర్యాల వసతులన్నీ కల్పిస్తూ వాళ్ళకు చదువుని కూడా కొనసాగింపజేస్తున్నాము. ఫోర్టీన్ ఇయర్స్ వరకు మనకు పిల్లలు ఇక్కడే ఉంటారు. వాళ్ళు చదువుకుంటామంటే వాళ్ళకు కేజీబీవీస్లో కూడా పెట్టి కూడా చదివించడం జరుగుతుంది. అంతేకాకుండా అట్ the same time వాళ్ళలో మానసిక వికాసం కోసం వాళ్ళకు chess, carrom boards, indoor games ఉంటాయి. ఇప్పుడు ఇది కొత్తగా కట్టిస్తున్న బిల్డింగ్ కాబట్టి మనకు అవుట్డోర్ గేమ్స్ కోసం కూడా మనకు ప్లే కూడా ప్లే గ్రౌండ్ కూడా మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, అంతేకాకుండా మన కిచెన్ కూడా చక్కటి వసతులతో ఏర్పాటు చేయడం జరుగుతుందండి ఇప్పుడు మోడర్న్ కిచెన్ టైప్.